సుల్తానాబాద్ పట్టణంలోని కాట్నపల్లి శివార్లో గల కనకదుర్గ రైస్ మిల్లులలో బాయిలర్ పేలి ఇద్దరికి గాయాలు కాగా ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. సుల్తానాబాద్ సీఐ సుబ్బారెడ్డి, ఎస్ఐ అశోక్ రెడ్డిలు సంఘటన స్థలాన్ని చేరుకొని పరిశీలించారు. సుమారుగా రెండు కోట్ల నష్టం జరిగిందని మోరపల్లి తిరుపతి రెడ్డి తెలిపారు.
ఆడ పీసీ నింపుతున్నాడు సార్. ఇప్పుడు ఇప్పుడు వర్క్ చేసేవాడు అలా పీసీ నింపుతున్నాడు. లోపల ప్యాడీ పోస్తాడు అన్నమాట. వాడి వాడే సీరియస్.
ఏమని చేస్తుంది రేపు పనికిరాదు.
चला.
ఎందుకు వెళ్తారు మరి ఇట్లా?
ఆడు ఎక్కడెక్కడ లేచిపోయినాయి.
ఏమైంది మరి?
నమస్తే. ఆ? టైం దాటినాక టైం అరే భూకంపం వచ్చింది అనుకున్నాను నేను ఒకసారి. మీరు
ఇది.
బయలుదేరేది మరి?
బాయిలర్ పేలడం జరిగింది. డ్రై ఆల్రెడీ నడుస్తున్నది. డ్రైకి స్టీమ్ ఇచ్చారు. మరి అది ఓవర్ స్టీమా ఏందనేది తెలియదు కానీ అనుకోకుండా చేసింది. దాన్ని దాని వివరాలు కూడా ఇక్కడ తీసుకోలేదు మాకు. ఎట్లా ఎట్లా జరిగింది ఏందనేది కూడా నేను తీసుకోలేదు. ప్రమాదం అయితే జరిగింది.
దీంట్లో ఎంతమందికి?
ఏమైనా గాయాలైనా అన్న వాళ్ళకన్నా?
ఇద్దరికి అయింది. కొంచెం హాస్పిటల్లో జాయిన్ చేసిన వాళ్ళని కూడా బాగానే ఉన్నారు. కొంచెం ట్రీట్మెంట్.
కాదన్న, ఇదివరకు సుధా గతంలో సుధా ఈ పేలినాయి. ఎట్లా దీనికి పేలుడుకు కారణం ఏంది బాయిలర్?
కారణం అనేది దానికి స్పెషల్గా ఏం చెప్పడానికి ఉండదు. ఎందుకంటే ఆ, అది ఎలక్ట్రానిక్ సిస్టమ్ కాబట్టి ఇక్కడ ఏది technical problem ఏది ఏది చిన్నగా ఫే ఆ టైంలో ఏది ఫెయిల్ అయినా కానీ జరగడానికి అవకాశం ఉంటుంది.
Technical problem, technical problem.
కాబట్టి మనం ఇది కారణం అనేది ప్రత్యేకించి ఏం చెప్పడానికి ఉండదు. అంత టెక్నికల్ ప్రాబ్లమ్సే కాబట్టి దాని గురించి మనం పూర్తిగా చెప్పడానికి ఉండదు. ఆ section only boiler boiler shed ఒకటి.
ఆ సెక్షన్ మొత్తం
ఈ షెడ్లు ఈ షెడ్ ఆ షెడ్ మొత్తం పూర్తి డ్యామేజ్ అయింది.
యాభై పైన ఉంటుంది, యాభై పైన ఉంటుంది. అది ఎక్కువ ఎక్కువ ఉంటుంది అన్నది.
లోపల కూడా మిషనరీ, పీసీ మిషనరీ మొత్తం పోయింది.
ఆ, ఇప్పుడు వచ్చిన నష్టం మనం దీనివల్ల
అందాజగా.
టోటల్ నష్టం అంటావా? ఇప్పుడు ఓన్లీ బాయిలర్
ఇప్పుడేం
మొత్తం టోటల్ నష్టం ఎంత
నష్టమే అవుతుంది.
బాయిలర్
వచ్చింది?
టోటల్ నష్టం
నష్టమే యాభై నుంచి అరవై లక్షలు ఉంటుంది. ఈ షెడ్ ఇదంతా ఇంకా మేము ఎస్టిమేట్ ఏం అనుకోలేదు.
యాభై నుంచి అరవై లక్షలు. అన్న అన్న మొత్తం చెప్పు.
టోటల్ రెండు కోట్ల నష్టం.
నష్టం ఉంటుంది స్టాక్.
ఉంటుంది దగ్గర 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 రెండు కోట్లు ఉంటుంది.
సార్.
రెండు కోట్ల నష్టం ఇప్పుడు.
రెండు కోట్ల నష్టం జరిగినట్టే. ఆ షెడ్లు మొత్తం పోయినాయి. టాప్ సెక్షన్ మొత్తం, ఈ షెడ్ ఆ షెడ్ టాప్ షెడ్లు మొత్తం పోయినాయి. తర్వాత ట్రస్సులు పోయినాయి. ఈ ఈ షెడ్ ట్రస్సులు పోయినాయి. పీసీ కూడా ట్రస్సులు పోయినాయి. లోపల పీసీ మిషన్ మొత్తం ఖరాబ్ అయింది.
ప్లాంట్ కూడా అంతా షేక్ అయింది.
ప్లాంట్ కూడా షేక్ అయింది. ఇటు గోడలు పోయినాయి. కాంపౌండ్ వాల్ కూడా పోయింది. అటు సైడ్ కాంపౌండ్ వాల్, అటు సైడ్ కాంపౌండ్ వాల్.